రాసనా.
ఎంత నోమినాడో దేవుడెటులా రాజనా.
రాత రాసిన బ్రహ్మాదేవ రాత ఎటులా రాతివా.
రాత రాసిన బ్రహ్మదేవా రాత ఎటులా రాసిన.
కానరాని అడవి దాటి ఊరి చెంతలో చేరుతీ.
కానరాని అడవి దాటి ఊరు చేరుది.
ఎవ్వరు నన్ను కైకిలి విల్వరు కూలికేలా పిలువరా.
ఎవరు కైకిలి విలువరు కూలికైనా పిలువరా.
దైవమా, కూలికే నన్ను పిలవరావే, ఓ రాజులే నన్ను పాలేరుగా ఉంచుకోరావే.
అవను.
దైవమా, నేనేమి చేస్తాడు వాడలో వస్తున్నాను.
మూడు వార్ల కాడ ధర్మం ఓటలు పెట్టినాం. పాపం ఎవరో ఏ తల్లి కన్న కొడుకు పోతాడు. ఎవరయ్యా మీరెవ్వారయ్యా, ఎందో కొరకాయి మీరు పోతారయ్యా.
రామయ్య మా
రాజా రాజా. ఓ కొడుకా నాయనా, మీదే ఊరు? మా ఇంటి రాక రా కొడుక నాయన, పచ్చడి అన్నం తినిపోయావు. ధర్మ ఓటలు పెట్టినా నీ కళ్ళన్నీ ఇడుచుకుపోయినాయి.
ఓటలు కాడ ఆమె నిలబడి, నాయనా నీది ఏ ఊరో, నీది ఏ పల్లో, ఏ నగరమో, ఏ ఊరి నుంచి వస్తున్నావో, కళ్ళు పోయి కలకాంతలు పడ్డవి, దుఃఖమయ్యి వెనుకడుతున్నది. కొడుకా మాది ధర్మమోటలయ్యా, దా అన్నం పెడతామయ్యా ధర్మానికి పిలుస్తున్నది. ధర్మ చెప్పుల సాపు అని మూడు తులాల బంగారు ఖర్చు మరి మనగా ఆ డోలి వాడికి ఇచ్చి వచ్చాను. వీళ్ళు ధర్మ ఓటలు అంటున్నారే, అయినా వీళ్ళని నమ్మవచ్చునా? సరే, నాకు ఆకలిగా ఉన్నది కానీ అమ్మా మీ కులమేమంటారు?
మేము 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 తో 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 తో
ఏ కోమట్లు
కోమటి వాళ్ళ. అమ్మా
తత్తి తత్తి
ఆగురా ముండ కొడుకు ఆగురా.
మీరు కోమట్లు, మీరు కోమట్లు అయితే ఇక్కడ ఓటలు పెట్టారా?
ఉండ్రల కొడుక.
పెట్టినాం ధర్మం ఓటలే.
అమ్మా ప్లేటు అన్నానికి నా వద్ద డబ్బు లేదు తల్లి.
ఏ ఐదు పైసలు నవా గవలసుగా తీసుకో కొడుక. పాపం నీ కళ్ళని ఇడుచుకుపోయినాయి, నీ కడుపు అంతా ఇడుచుకుపోయింది కొడుకు. పట్టడన్నం పిరిగానే పెడతాం.
అన్నము మేము అట్టిగానే వేస్తున్నాం, ఈ అన్నం పుణ్యానికి వస్తాదమ్మా.
ఓ అక్కడి నుంచి మాకు పంపిస్తాడు మోడీ మోడీ
రేవంత్ రెడ్డి పంపిస్తాడు.
ఇప్పుడు ఉన్నాడా?
అక్కడ రేవంత్ రెడ్డి పంపిస్తాడు మాకు.
దైవమా, కథలు ఉన్నట్టను మాకు అనగా జీతం వస్తున్నది కానీ మేము పండించిన పంటలో ఒక్క పావుల వంతు పేదవాళ్లకు ధర్మం చేస్తున్నాము.
ఆ, జీతం. ఆ, ఆ,
అయ్యా, ఈ ధర్మముతో మాటలాడకుండా భోజనం భోంచేసి తదుపరి నీ కష్టమంతా చెప్పావు మాతో రాకొడుకరా అని అత్తము పట్టుకొని అత్తము పట్టుకొని నన్ను మనగా ఓటలకు తీసుకొచ్చినారట.
ఆ. అవను.
సూచన గాని కాగంత ఒక్క కాగు ఎలా ఉంటాదో కాగంత కోడబొర్ర ఉన్నది. కాగంత కోడబొర్ర షావుకారి, షావుకారి పేరు శేషయ్యట, ఈ షావుకారమ్మ పేరు సత్తమ్మట. అందమైన మనిగ సత్తమ్మ గారు
అవను.
కుమారక నీకు భోజనమనిగా వడ్డిస్తానని నవకాయ కూరలతోని పిండి వంటల భోజనాలు,
నవకాయ కూరలతోనే పిండి వంటల భోజనాలు,
నవగాయ కూరలతోని పిండి వంటల భోజనాలు
నవకాయ కూరలతోని పిండి వంటల భోజనాలు
బుద్ధి మీద భోంచేసే తనా ఓయమ్మాలాలా.
చేదనా. తీరా భోజేసేదనా. ఓయమ్మాలారా.
నడచి నడచి బాధములు గుంజుతున్నవి. ఆకలి బాధకు ఆగలేక నవగాయ కూరతో ఆ తల్లి భోజనం వడ్డించి ఆ భోజనాన్ని తిని కొడుక అని నా పక్క పంటే కూర్చున్నది. అమ్మా, ఈ భోజనమును భోంచేస్తున్నాను.
నాయన నాయన ఇంకింత చారు పోయన్నా?
అమ్మా అమ్మా,
ఉచ్చసారి పోయి
అయినా ఈ చారుడు అనగా అన్నబడి అన్న కొడుక అంటున్నదమ్మా.
అన్నమే అన్న పట్టడంత.
ఇంకా కొద్దిగా ఇవ్వండి అమ్మ అన్నము.
సరే అన్నం ఎత్తాను నాయన, కానీ కొడుకు ఒక్క మాట.
ఏమిటి?
మీది ఏ ఊరు కొడుక?
మాది గంధర్వాపురి పట్నం అమ్మా.
శేషిగా.
భక్తి.
మరి మీ బాబు పేరేం పేరు నాయన?
గంధర్వ మహారాజు.
శేషిగా. మీ మామి పేరేం పేరు నాయన?
ప్రేమలమ్మ.
శేషిగా. నాయన నీకు పెళ్ళి అయిందా?
నా పేరు నవభార మహారాజు, నా భార్య అయిన లలిత.
శేషిగా. మరి మీ అత్తగారు ఏ ఊరు నాయన? అత్తగారు అత్తమామ పేరేం పేరు?
ఆహా, ఈ లోకమాత నా తల్లి కూడా నేను చిన్ననాడు ఒడిలో వేసుకొని గోరు ముద్దులు మనగా తినిపిస్తూ ఆ చందమామను చూపించి పేరు పేరునా నాకు అనగా భోజనము తినిపించేది.
అవునా?
నా తల్లేమి ఎక్కువ వచ్చాదా, ఈ తల్లేమి తక్కువ వచ్చాదా?
అవను.
ప్రేమతో నాకు అన్నం పెట్టి కలిపి వనిగా తెప్పించకున్నా గాని ప్రేమతో అడుగుతున్నాదని వివరించి అన్ని చెప్పాను.
అవను. నాయన ఇంకింత అన్నం పెట్టాను, సరిపోయిందా నాయన?
సరిపోయినాదమ్మా. అమ్మా, ఈ భోజనమును భోంచేశాను. మీ ఇల్లు చల్లగుండాలి, మీరు మంచిగుండాలి, మీ జాగ చల్లగా ఉండాలి, మీ ఓటలు ఇంతింత పది ఎంతలు వెనుక ఓటలు పెరిగి పది మంది పేదవారికి కాక లక్షల మంది పేదవారికైనా అన్నం పెట్టండి అమ్మా.
అవును నాయన.
ఇప్పటికైనా ధర్మాత్ములు కృతాయుగం నుంచి త్రేతాయుగం వరకు, త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం వరకు, వ్యాపార యుగం నుంచి కలియుగం వరకైనా మద్దండి సత్యవంతులు. అప్పుడు ఒక రూపాయికి భోజనం పెడితే ఇప్పుడు ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు.
అవను.
ఎంత సత్యవంతులు వాళ్ళు. ఈ కలియుగంలో కూడా ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు అని ఈ తల్లేమో ధర్మానికే పెట్టాది.
అవను. అవను.
అమ్మ మీరు చల్లగా ఉండాలని దీవించి అమ్మా నేను పోతున్నాను తల్లి.
నాయన పోతాను గాని ఇక మా ఇంటికాడ ఒక ఉత్తరం ఉంది కొడుక.
ఏమిటమ్మా?
ఈ కాగితము మా ఆయనకేమో మూరో నత్తి, ఇక నాకేమో జాన నత్తి.
ఆ ఆ
మా ఇంట్లో చదివేటోళ్ళు ఎవ్వలేరు. ఇది ఒక్కటిసారి చదివి వినిపించు కొడుక.
అన్నం తిన్న రుణము ఇప్పుడే తీర్చుకునే సమయం వచ్చింది. ఈ భోజనం చేసిన రుణము తీర్చుకొని వెళ్తానని ఆ కాగితాల చేత పట్టి మా పట్టణము మా పట్టణము మనగా ధర్మంగపట్నము షావుకారైనా షావుకారే ఇతని పేరు
చేసేయ.
ఇతడే ఇతని పేరు గల పేరు ఉండదా? షావుకారు అనగా శేషయ్య వద్ద అప్పుగా తీసుకున్న వారు ఎవరంటే గంధర్వపురి పట్టము ఏలేటి గంధర్వ మహారాజు షావుకారిని పది లక్షల డబ్బు అప్పుగా తీసుకొని నా కొడుకు పెళ్ళైన తదుపరి నీకు డబ్బులు చెల్లిస్తానని ఇట్లు గంధర్వరాజని సంతకం చేసిన సందం ఉన్నది.
ఎవరు? ఎవరిది కొడుకు అయితే అందుకో?
ఏమో గంధర్వరాజట చేసేదమ్మా.
గంధర్వరాజా పెళ్లికి కొడుకు పెళ్లికి పన్నెండు లక్షలు తీసుకున్నాడు.
అవును, గంధర్వరాజంటే
గంధర్వరాజ అంటే ఎవరు?
వినరా నవబాల మహారాజా,
ఎవరాలు? తండ్రి అంటే మీ నీ తండ్రి పేరు చెప్పావు
మీ తండ్రి గంధర్వ మహారాజు, నీ పేరు నవబాల మహారాజు, నీ పెళ్లి కొరకై తీసుకున్న డబ్బు పది లక్షల డబ్బు ఇక్కడ కట్టి వెళ్ళురా కదురురా అని చెప్పారు.
కట్టండి.
దైవమా, ఇటులా నీవి తెలువా పాయే ఇటులాడి విగదోయా పాయే.
ఇటులానే విగతెయ్యపాయే.
హరియారి వినయంతో అని అయ్యామనిపించే,
హరియారి విధి ఎంతో అన్యాయమనిపించే,
హరియారి వినయంతో అని అయ్యామనిపించే,
హరియారి విధి ఎంతో అన్యాయమనిపించే,
రాజము వేలేటి రాజు నా తండ్రి,
రాజము ఏలేటి రాజు నా తండ్రి.
వట్టి మాటలు కట్టి పెట్టు.